ఈ యొక్క జోగులాంబ గద్వాల జిల్లా ఐజ మండలం ఉత్తనూరు గ్రామంలో వెలిసినటువంటి శ్రీ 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 ధన్వంతరి వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలను పురస్కరించుకొని ఇదే నెల ఇరవై మూడవ తారీఖున నాలుగు పళ్ళ విభాగం, ఇరవై నాలుగవ తారీఖున ఆరు పళ్ళ విభాగం, ఇరవై ఐదవ తారీఖున న్యూ కేటగిరీ విభాగం, ఇరవై ఆరవ తారీఖున సీనియర్స్ విభాగం కూడా ఏర్పాటు చేయడం జరిగిందండి. గౌరవ తెలంగాణ రైతు సంబరాల కన్వీనర్ అయినటువంటి మందాని చిదంబరరెడ్డి గారు, గోసాయి హరిప్రసాద్ గారు, రేమట పిద్ద గిద్దయ్య నాయుడు గారి ఆహ్వానం మేరకు ఆ యొక్క ఉత్తనూరు గ్రామంలో మరి ఇరవై మూడవ తారీఖున నాలుగు పళ్ళ విభాగానికి, ఇరవై నాలుగవ తారీఖున ఆరు పళ్ళ విభాగానికి, ఇరవై ఐదవ తారీఖున న్యూ కేటగిరీ విభాగానికి, ఇరవై ఆరవ తారీఖున మొత్తం నాలుగు విభాగాలుగా నిర్వహించడం జరిగింది. ఈ యొక్క రైతు సోదరు రైతు సోదరులు భారీగా పాల్గొని ఆ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నాం.